దీని మీద సంపూర్ణమైన అవగాహన మీకున్నది. ఎవరైనా దాన్ని
దాబా
తెలుసుకోలేదు.
అంటే వాస్తవంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుతోని అదనపు ఉద్యోగ అవకాశాలు ఏర్పడి నిరుద్యోగ యువతకు ఏదైతుందో వాళ్ళ ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగవుతామని చెప్పని భావించడం జరిగింది. కానీ వాస్తవంగా దురదృష్టం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి ఇటు ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు ఉద్యోగస్తులే కానీ అటు తాత్కాలికంగా విధులు నిర్వర్తిస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఏజెన్సీల ద్వారా సేవలు అందిస్తున్న వారే కానీ నిరుద్యోగ యువతే కానీ వారికి ఏ విధమైనటువంటి ఉద్యోగ భద్రత లభించకపోవటంతో పాటు శాశ్వత ప్రాతిపదికన సేవలు అందిస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఉపాధ్యాయులు ఏదైతుందో వీళ్ళు ఈ జోనల్ సిస్టమ్ మార్పిడితోని వీళ్ళ గతంలో ఏదైతుందో ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికన జోనల్ సిస్టమ్ అమలు చేయడం జరిగింది. ఈ నూతనంగా జిల్లా వికేంద్రీకరణతోని ఉదాహరణకు కరీంనగర్ జిల్లాలో నాలుగు జిల్లాలు ఏర్పడ్డాయి. కరీంనగర్, జగిత్యాల, సిరిసిల్ల, పెద్దపల్లి. ఈ నాలుగు జిల్లాలు ఏర్పడ్డప్పుడు ఏదైతుందో ఈ జోన్ అనేది ఉమ్మడి జిల్లా ప్రాతిపదికన ఏర్పాటు చేయబడిన కొంత అది అంటే సమంజసంగా ఉంటుండే, ఉద్యోగస్తులకు ఉపాధ్యాయులు ఎవరికి కూడా ఇబ్బందులు కలిగే కల అవకాశం తక్కువ ఉంటుండే. దాని ఏమైపోయింది, ఒక జిల్లా అనేది నాలుగు జోన్లకు విభజించి సిరిసిల్ల తీసుకెళ్ళి ఏదైతుందో సిరిసిల్ల రాజన్న జిల్లా అన్నారు, జగిత్యాల తీసుకెళ్ళి బాసర జోన్ అన్నారు, కరీంనగర్ తీసుకెళ్ళి కొత్త పార్టీ ఏదైతుందో సిరిసిల్ల జోన్ పెట్టిండ్రు, పెద్దపల్లి తీసుకెళ్ళి కాళేశ్వరం అన్నారు, హనుమకొండ ప్రాంతంలో ఉన్న కమలాపూర్ ప్రాంతం ఏదైతుందో భద్రాద్రి జోన్. దీంతో ఒక ఉమ్మడి జిల్లాలో ఏ ప్రాంతంలో విధులు నిర్వర్తిస్తున్నటువంటి యొక్క అప్పటి ఉద్యోగస్తులే కానీ లేక విద్యాపరంగానే కానీ ప్లేస్ టు ప్లేస్ ఏదైతుందో వారి యొక్క బోధన సౌకర్యాన్ని మార్పిడి చేసుకునే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులు కూడా ఏదైతుందో వాళ్ళ నియామకము బదిలీలతో ఏదైతే మార్పిడి చేసే అవకాశం ఉంటుంది. ఈ త్రీ సెవెంటీన్ జీవో ఎప్పుడైతే అమలుకు రావడం జరిగిందో ఆ సీనియారిటీ ప్రాతిపదికన వారికి ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ సీనియారిటీ ప్రాతిపదికన ఆప్షన్స్ ఇవ్వడంతో నేను ఎవరైనా కానీ సాధారణంగా కరీంనగర్ జిల్లా ఏదైతుందో కొంత అభివృద్ధిలో ముందు స్థానాన్ని ఉంటుంది కాబట్టి everybody will try to opt Karimnagar. Seniors అందరూ ఏదైతుందో కరీంనగర్ కోరుకోవడం జరిగింది. ఆ క్రమేపీ జూనియర్స్ అందరూ ఏదైతుందో ఇటు జగిత్యాల కానీ సిరిసిల్ల కానీ ఇట్లాంటి జిల్లాలకు వచ్చారు. అంటే ఇక్కడ ఏమైపోతుంది, ఈ జూనియర్స్ సిరిసిల్ల జగిత్యాల రావడంతో వాళ్ళ రిటైర్మెంట్ ఉద్యోగ సర్వీస్ ఏదైతుందో దీర్ఘకాలం ఉంటుంది జూనియర్స్కి. కరీంనగర్ కోరుకున్న వారికి ఏదైతుందో వాళ్ళ సర్వీస్ పీరియడ్ తక్కువ కాలం ఉంటుంది. అంటే భవిష్యత్తులో అరైజింగ్ వేకెన్సీస్ కరీంనగర్లో ఎక్కువ ఉంటాయి. జగిత్యాల, సిరిసిల్ల లాంటి ప్రాంతాల్లో అరైజింగ్ వేకెన్సీస్ తక్కువ ఉంటాయి. గురవుతున్నాం అని చెప్పి చెప్పడానికి ఉదాహరణ పేర్కొంటున్నా చెప్పండి. అట్లాగే ఇవాళ రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా కూడా స్పౌస్ భార్య భర్తలు ఒకే ప్రాంతంలో వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పని నిబంధనలు పేర్కొంటాయి. కానీ దురదృష్టం ఏంటి, జోనల్ సిస్టమ్ తెరపైకి రావడంతో ఉద్యోగస్తులు భార్య భర్తలు ఉన్న కాడ భార్య కాడ భర్త కాడ అయిపోయింది. ఇది కనీసం మానవతా దృక్పథం చూసినా కానీ ఏదైతుందో భార్య భర్తను ఒకే ప్రాంతంలో వారికి ఉద్యోగ అవకాశాలు కల్పింప చేయటం అది కనీస ప్రభుత్వ ధర్మం అని చెప్పంటారు. ఆ ధర్మాన్ని కూడా నిర్వర్తించకుండా భార్య చోట భర్త చోట త్రీ సెవెంటీ జీవో అమలుకి వచ్చి దాదాపు మూడు సంవత్సరాలు గడుస్తుందని చెప్పంటారు. ఈ మూడు సంవత్సరాల కాలంలో ఎవరెక్కడ పనిచేస్తున్నారో ఎవరికి తెలియదు చెప్పంటారు. దీంతో ఏమైతుందంటే వాళ్ళు కుటుంబాలు ఇబ్బందులు ఎదుర్కోవడమే కాకుండా వాళ్ళ సేవలు కూడా ఆశించిన మేర వాళ్ళు పొందలేకపోతామని చెప్పంటున్నా. వాళ్ళు ఎంతవరకు వాళ్ళు భర్తను ఎప్పుడు కలుసుకుంటారు, లేక వాళ్ళ భార్యను ఎప్పుడు కలుసుకుంటారు, వాళ్ళ పిల్లల్ని ఏ విధంగా ఎప్పుడు చూసుకుంటారనే ఒక ఆలోచన వాళ్ళ మధ్యలో మెదులుతుంటుంది. వాళ్ళ విధుల నిర్వహణ పట్ల ఏదైతుందో ఆ ఆసక్తి ఆశించిన మేర చూపెట్టలేకపోతామని చెప్పండి. ఈ స్పౌస్ కేసెస్ ఒకే ప్రాంతంలో చేర్చాలన్న దానికి సంబంధించి మన ముప్పై మూడు ముప్పై రెండు జిల్లాలకు సంబంధించి హైదరాబాద్ పక్కన పెట్టేస్తే పంతొమ్మిది జిల్లాలకు కలిపేయడానికి ఉత్తర్వులు ప్రత్యేకంగా ఇచ్చిండ్రు for nineteen districts. For some reason పదమూడు జిల్లాలను పక్కన పెట్టేశారు. అది ఏంటో నీకు ఎవరికి అర్థం కాదు. ఈ స్పౌజ్ కేసెస్ ఏదైతుందో భార్య భర్తలు ఒకే చోట విధులు నివర్తింప చేయడానికి అంతటా అందరికి అవకాశం కల్పించాలి. కానీ రాష్ట్రం ఉన్న జిల్లాల్లో కేవలం పంతొమ్మిది జిల్లాలకు అవకాశం కల్పించి పదమూడు జిల్లాలు కల్పించలేకపోవడం అనేది అది పదమూడు జిల్లాలు వివక్ష గురి చేసినట్టు చెప్పక తప్పదని చెప్పండి. మరి ఎందుకు ప్రభుత్వం దీనిపైన దృష్టి కేంద్రీకరించడం తెలియదు. కానీ మళ్ళీ ఒకటి త్రీ సెవెంటీ జీవోను సమీక్షించవలసినటువంటి అవసరం ఉంది, ఆవశ్యకత ఉంది. అంటే నా వ్యక్తిగత ఆలోచనే కాకుండా కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం కూడా ఏదైతున్నదో ఉమ్మడి జిల్లాలను పరిగణలోకి తీసుకొని వీళ్ళ పది ఉమ్మడి జిల్లాలను పది జోన్లుగా గట్రా మనం గుర్తించగలిగినట్టయితే మళ్ళీ మల్టీ జోన్ ఏదైతుందో either five five multi zone or six four multi zone మనం రూపొందించుకునే అవకాశం ఉంటుంది. వీళ్ళ రాష్ట్రపతి ఉత్తర్వులు ఏమి పెద్ద అది వేదం కాదు, అది it can be modified time to time. రాష్ట్రపతి ఉత్తర్వులు కూడా తగు విధంగా మార్పులు చేసే అవకాశం ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం ఏ విధమైన నిర్ణయం తీసుకుంటే దానికి అనుగుణంగా రాష్ట్రపతి గారు కూడా ఆమోదం తెలుపుతారు, పెద్ద ఇబ్బందికరమైన అంశం కాదు. దానికి సంబంధించి మొన్న శాసనమండలి సమావేశాల్లో కూడా నేను మాట్లాడడం జరిగింది. నేను గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా నివేదించింది. నేను ఈ త్రీ సెవెంటీన్ సమీక్షకు సంబంధించి వీళ్ళ ఎన్జిఓ ఆర్గనైజేషన్ కానీ ఉపాధ్యాయ సంఘాలే కానీ అందరితో చర్చించి let have feedback from them also. ఇవాళ ఏదో పార్టీ పరంగా నిర్ణయం తీసుకోవడం అనేది కాకుండా గతంలో లాగా ఒక విధానపరమైన నిర్ణయం తీసుకోబోతున్నప్పుడు దాని స్టేక్ హోల్డర్స్ ఎవరుంటారో ఆ స్టేక్ హోల్డర్స్ అందరితో కూడా చర్చించాలి. మళ్ళీ ఉపాధ్యాయులకు సంబంధించి వేరియస్ అసోసియేషన్లు, ఆర్గనైజేషన్లు అదే వాళ్ళందరి ప్రతినిధులు ఏదైతే చర్చించాలి, ఉద్యోగ సంఘంతో కూడా చర్చించాలి. ఆ పోలీస్ డిపార్ట్మెంట్ మిత్రుడు అని చెప్పంటున్నారు పాపం. ఆయన అక్కడేదో ఖమ్మం కొత్తగూడెం జిల్లా, బేసిక్గా ఆయన ఖమ్మం కొత్తగూడెంలో వేయాలి. ఫర్ ఫర్ వాంట్ ఆఫ్ vacancy ఏంటో తెలియదు కానీ ఆయన పట్టుకొచ్చి ఇక్కడ బాసర జోన్లు ఇచ్చింది. ఎందుకు ఇచ్చిన రోజు అంటే ఈయన తెలియదు, ఆయనకి తెలియదు. పోలీస్ డిపార్ట్మెంట్ అంటే డిసిప్లిన్ డిపార్ట్మెంట్ అంటే వాళ్ళు ఏది కూడా వాళ్ళకి ఏం జరిగినా వాడు అడగద్దు. వాళ్ళ కింది స్థాయిలో ఏమైనా చేయొచ్చు, వాళ్ళకి అధికారం ఉంటుంది. కానీ వాళ్ళకి అన్యాయం జరిగితే చెప్పుకునే అధికారం వాళ్ళకు ఉండదు. ఇది పోలీస్ డిపార్ట్మెంట్ ప్రత్యేకత. బాసిజం అనేది వాళ్ళ ఉన్నంత ఎక్కడ ఉండదు చెప్పంటున్నాను. పోలీస్ అజమాయిషి కిందలో మీద చేస్తారు, వాళ్ళకి అన్యాయం జరిగితే వాళ్ళకి చెప్పుకునే అవకాశం ఉండదు. మళ్ళీ ఇది ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ప్రత్యేకత అని చెప్పంటారు. ఇట్లా వేరే ఇర్రెగ్యులారిటీస్ are there చెప్పంటారు. ఇవన్నీ కూడా సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి ఒకటి త్రీ సెవెంటీన్ సమీక్ష అనేది ఒక అంశం. అది ఈ స్పౌస్ కేసెస్ అనేది it's another issue. Three seventeen సమీక్షకు సంబంధం లేకుండా ఈ స్పౌస్ కేసెస్ అందరి భార్య భర్తలు ఒకే ప్రాంతంలో వారికి ఉద్యోగ అవకాశాలు కల్పింప చేయడం మానవతా ధర్మం. అది మానవతా ధర్మం చెప్పంటున్నా. అండ్ మానవతా ధర్మమే కాకుండా రాజ్యాంగం కూడా నిర్దేశిస్తుంది. అది మనకు నిబంధనలు కూడా అదే విధంగా ఉన్నాయి. మరి గత ప్రభుత్వం ఎందుకు ఇగ్నోర్ చేసిందో తెలియదు కానీ definitely I see that spouse cases ఈ పదమూడు జిల్లాలకు సంబంధించి కూడా మీకు అవకాశం కల్పింప చేసే విధంగా నేను తగు బాధ్యత. అట్లాగే ఇవాళ సంక్షేమంలో ఏదైతుందో అన్నింటికన్నా ప్రధానమైనది హౌసింగ్ డిపార్ట్మెంట్.
Thank you, thank you sir.
అమ్మ ఎంత నిరుపేద కుటుంబం అయినా కానీ వాళ్ళ ముందు కావాలి, వాళ్ళకి ఆశ్రమం గూడు కావాలి. అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో హౌసింగ్కు అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. రాజకీయాలకు అతీతంగా ఇల్లు లేనటువంటి వారు ఎవరున్నా కానీ శాచ్యురేషన్ ప్రాతిపదికన ఇళ్ల నిర్మాణ కార్యక్రమం అమలు చేయాలని చెప్పని దాన్ని కార్యక్రమం అమలు చేసి దానికి ఏ ప్రజాప్రతినిధి యొక్క రికమెండేషన్ అవసరం లేదు. ఇల్లు లేనోడు ఎవడన్నా కానీ వాడు ఏ పార్టీ కానీ ఏ పార్టీ సంబంధం లేకపోని కాక ఆ బిలో పావర్టీ లేని అర్హత కలిగి ఉంటే వారికి ఇల్లు మంజూరు చేయాలి. దాన్ని అమలు చేసే విధంగా హౌసింగ్ డిపార్ట్మెంట్ని బలోపేతం చేస్తాం. దురదృష్టం అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అసలు హౌసింగ్ డిపార్ట్మెంట్నే డిస్బ్యాండ్ చేసి శాఖను ఎత్తేసి ఆ శాఖను ఎత్తేయడంతో ఏదైతే గత పది సంవత్సరాల్లో ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం అనేది కేవలం ప్రచార ఆర్భాటాలుగా పరిమితమైంది, ప్రకటనలుగా పరిమితమైంది. వాస్తవంగా ఎక్కడ కూడా ఏ గ్రామీణ ప్రాంతంలో ఒక ఇల్లు కట్టే దాఖలా లేదు. పది సంవత్సరాలకి వెళ్ళి చెప్పంటున్నా, మన మన తెలంగాణ రాష్ట్రం కొత్తగా ఏర్పడి పది సంవత్సరాలు ఎనిక్కిపోయినాం.
మన ప్రగతిలో ముందుకు పోవాలమ్మా అంటున్నా. ప్రగతిలో ముందుకు పోవాల్సింది అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడి మనం పది సంవత్సరాలు వెనక్కి పోయినాం అని చెప్పి అంటున్నా. హౌసింగ్ డిపార్ట్మెంట్ ఎత్తేయడంతో ఏదైతే మొత్తం గృహ నిర్మాణ కార్యక్రమం అమలు నిలిచిపోయింది. ఇలా రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో రేవంత్ రెడ్డి గారు ఇలా హౌసింగ్ నిర్మాణానికి ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఆలోచించడంతో మళ్ళీ ఏదైతే గతంలో ఇలా డిస్బ్యాండ్ చేయబడ్డట్టు ఒక హౌసింగ్ డిపార్ట్మెంట్ పునః నిర్మాణం చేసి గతంలో హౌసింగ్ డిపార్ట్మెంట్ సేవలు అందించినటువంటి ఒక అవుట్సోర్సింగ్ విధానం ద్వారా కానీ ఇతరత్ర కానీ ఇది ఉద్యోగ అవకాశాలు కోల్పోయిన ఎవరు కూడా ఉద్యోగం కోల్పోవద్దు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కొత్త ఉద్యోగాలు రావాలి, కానీ కొత్త నిరుద్యోగులు కాకూడదు, కొత్త నిరుద్యోగులు కాకూడదు. ఉమ్మడి రాష్ట్రంలో ఉపాధి పొందినటువంటి ఒక ఉద్యోగస్తులు నిరుద్యోగులు ఏదైతే ఉందో వాళ్ళు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఉన్న ఉపాధి కోల్పోయారు. వాళ్ళ వాళ్ళకందరికీ ఏదైతుందో ఉపాధి చూపెట్టే బాధ్యత కొత్త ప్రభుత్వం మీద ఉన్నది. హౌసింగ్ డిపార్ట్మెంట్లో గతంలో సేవలు అందించినటువంటి ఉద్యోగస్తులు అవుట్సోర్సింగ్ విధానం ఏ విధంగా అని చెప్పంటారు, ఎవరు తొలగించబడ్డారో వాళ్ళందరినీ కూడా మళ్ళీ తిరిగి మీ విధుల్లో తీసుకునే విధంగా ఏదైతుందో అది అవుట్సోర్సింగ్ అని కాక but government should opt your services priorityly. ఇలా ముందస్తుగా మీకు ప్రాధాన్యత ఇచ్చి మిమ్మల్ని ఏదైతుందో తిరిగి హౌసింగ్ డిపార్ట్మెంట్ పునర్నిర్మాణం లోపల మీరు చేర్చుకొని మీ సేవలు పొందాలి, మీకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా నేను తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారిని నివేదిస్తా. I see that housing డిపార్ట్మెంటే మళ్ళీ తిరిగి పునర్ నెలకొల్పబడే విధంగా అందులో గతంలో సేవలు అందించినటువంటి ఒక ఉద్యోగ అవుట్ సోర్సింగ్ ద్వారా కానీ ఇతరత్రా కానీ వాళ్ళందరినీ కూడా తిరిగి వాళ్ళ సేవలు పొందే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్తూ కూడా నేను మనం.